హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మనం కరకరలాడే మిక్స్చర్ని తయారు చేసుకుందాం. కార బూందీ అండ్ మిక్స్చర్ అనమాట. ఇంట్లోనే చాలా హెల్తీగా తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వరిపిండి, శనగపిండి, వేరుశనగ గుళ్ళు, కొంచెం కరివేపాకు, నీళ్ళు కొద్దిగా, అంతే. సో ఇది బయట కంటే మనం ఇంట్లోనే చాలా హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ ఒక పావు కిలో శనగపిండి తీసుకుంటున్నాను నేను. ఈ పావు కిలో శనగపిండి ఈ గిన్నె పరిమాణంతో తీసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ పిండి అనేది మనం జారుగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం బూందీ రావడానికి ఏ కన్సిస్టెన్సీ రావాలో అలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ పోసుకున్నామంటే ఉండలు ఉండలుగా ఉండిపోయి సాఫ్ట్గా అనేది ఉండదన్నమాట ఇది పిండి అనేది. అందుకోసం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా జారుగా వచ్చే విధంగా మనం బూందీకి సరిపడగా ఎలా కావాలో, ఏ కన్సిస్టెన్సీలో కావాలో అలా జారుగా మిక్స్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవటమే. ఈలోపు మనం ఆయిల్ హీట్ చేసుకుని బూందీ దేవే గరిటె ఉంటుంది కదా, దాంతో అయితే బూందీ అనేది బాగా వస్తుంది. ఈ పిండి వంటలకు అనేది మనం రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే మంచిగా వస్తాయి పిండి వంటలు అనేవి. నూనె ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోదనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలా బూందీ గరిటెతో మనం బూందీ ఇలా దేవుకోవాలన్నమాట. ఇది హీట్ కింద నుంచి హీట్ వస్తుంది కాబట్టి తొందర తొందరగా మనం ఈ పిండి అనేది అద్దుతూ ఉన్నట్లయితే తొందరగా బూందీ అనేది పడుతూ ఉంటుంది. సో చిన్న గ్లాస్తో మనం వేసుకుంటే సరిపోతుంది అనమాట. వెంటనే తీసేసుకోవచ్చు, అన్నీ ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. ఇది కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, బాగా హైలో పెట్టుకోకూడదు. చూసారు కదా, బూందీ అనేది రౌండ్ బాల్స్ లాగా చిన్న చిన్నగా భలే వచ్చాయి కదా. సో ఇంతే, ఇలా మనం తీసేసుకోవాలి. వెంటనే వేగిపోతాయి.
సో ఇలాగే మొత్తం పిండి అంతా కూడా మనం ఇలా బూందీలో వేసేసుకోవటం. లాస్ట్లో పల్లీలు అండ్ కరివేపాకు కూడా ఇందులో ఈ ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి మనం సన్న జంతికల్లా కూడా వేసుకున్నాం. ఒక గ్లాసు శనగపిండికి ఒక గ్లాసు వరిపిండి మిక్స్ చేసుకుని ఈ పిండి కలుపుకున్నాను అనమాట. ఇవి కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి కారబూందీలోకి. కొద్దిగా కారం, ఒక గ్లాసు శనగపిండి, ఒక గ్లాసు వరిపిండి, కొంచెం వాము, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకున్నాను అనమాట. సో ఇలా మురుకుల్లా వేసుకోవాలి మనం. తర్వాత వీటిని చిదిమేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఇదే ఆయిల్లో పల్లీలు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. హైలో పెడితే మాత్రం ఇవి మాడిపోతాయి అన్నమాట. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. బాగా మాడిపోతే చేదుగా అయిపోతాయి అన్నమాట. ఇది కరెక్ట్గా చూసుకుని తీసుకోవాలి. లాస్ట్లో ఇంకా కరివేపాకు ఇది కూడా ఫ్రై చేసుకుని ఈ బూందీ మిక్చర్లో వేసేసుకోవడం.
కొంచెం సాల్ట్, కొంచెం కారం పైన వేసుకొని బూందీ ఈ జంతికల మిక్చర్కి అన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి పెట్టుకొని ఎయిర్ వెళ్ళకుండా గట్టిగా మూత పెట్టుకుంటే సరిపోతుంది. 10 డేస్ వరకు ఇది నిల్వ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇంట్లోనే మనం హెల్తీగా అండ్ టేస్టీగా బూందీ మిక్స్చర్ ఎంత మంచిగా రెడీ చేసుకున్నాం. సో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.